తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? వారు ఏం చేయబోతున్నారు? మరి ఏం చేసినా మీరు మాత్రం ఈ విధంగా చెయ్యండి. అవునండి, తులారాశి వారు జాగ్రత్త. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కాకపోతే తులారాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చెయ్యండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు అనేది మనం ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు వీడియోలో చాలా చక్కగా అర్థమవుతుందన్నమాట. అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. జాగ్రత్త అండి, గుర్తుపెట్టుకోండి. మీకు అప్పుడు మేమేం చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? తులారాశిలో పుట్టినవారు ఈ 2025 సంవత్సరం నుంచి మిఠాయిలు పంచిపెట్టేటటువంటి శుభవార్తలు వినబోతున్నారు. అవునండి, మొదటిది ఇక్కడ మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుందండి. మీరు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా స్కిప్ చేయకండి. అప్పుడే మేము ఏం చెప్తున్నది మీకు కంప్లీట్గా అర్థమవుతుంది.
తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు.
తులారాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో అలాగే సహనం కలిగిన రాశి జాతకులు. అలాగే తులారాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం ఎక్కువ అనేది అస్సలు ఉండదు. అంటే మీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు నమ్ముకోరన్నమాట. ఈ తులారాశి వారు మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటికి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవటం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు తమ చేసే పని కన్నా కూడా పక్కన వాళ్ళ పనికి చాలా సహాయం చేస్తారు. అలాగే వీరు ఏదైనా సాధించాలి అని అనుకుంటున్న సమయంలో పక్కవారికి ఏదైనా సహాయం చేయటానికి వీరిని అడిగితే చాలు, వీరు సాధించే దాన్ని పక్కన పెట్టి మరీ వెళ్ళి వారికి బాగా హెల్ప్ చేస్తారు. వారికి ఆ పని అయిన తర్వాతే వీరిది ఎంత ముఖ్యమైన పనైనా చేసుకుంటారు. నమ్మిన వారికి ప్రాణం పెడతారు. దానివల్ల వీరు ఎంత నష్టపోయినా, ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని కోల్పోయినా పట్టించుకోరు. తాము నమ్మిన వారి కోసం ఏదైనా చేయటానికి వెనకాడరు. అలాగే వీరికి చాలా సహనాన్ని కలిగి ఉంటారండి. దీనివల్ల తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం కూడా జరుగుతుంది. తులారాశిలో పుట్టిన వారు ఈ 2025 సంవత్సరం నుండి మీకు అయితే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను, కష్టాలను ఎదుర్కోవటం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిరునవ్వుతో, చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, సహనంతో అలాగే ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందుల్ని ఎదుర్కొన్నప్పటికీ తులారాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారని పండితులు చెప్తున్నారండి. ఈ 2025 నుండి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే మీరు ఒక 100 కేజీల మిఠాయిలను పంచుతారంటండి. అంతటి పెద్ద శుభవార్తలను మీరు ఇప్పుడు వినబోతున్నారు.
అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా దైవారాధన చేయటం కూడా చాలా మంచి విషయము, చాలా ముఖ్యమైన విషయం. ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అంటే మీరు ప్రతిరోజు దైవారాధన చేశారనుకోండి, ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందంట. అంతేకాకుండా ఈ తులారాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయటం, రెండవది ముందు మిమ్మల్ని మీరు నమ్ముకొని మీ పనులు చేసుకున్నాక ఎదుటివారి పనులు చేసి పెట్టడం అన్నమాట. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్మటం, మీ పనులు మీరు పక్కవారి చేసినాక చేసుకోవాలి అని ఆలస్యం చేయకుండా ఉంటారో అప్పుడే మీరు అనుకున్న వాటిలో విజయం సాధించి తప్పకుండా ముందుకు వెళ్తారని పండితులు చెప్తున్నారు. అంటే ఏమిటంటేనండి, మీరు చేయాల్సిన పనులు చేసుకొని మిగతా వారికి తర్వాత చెయ్యండి. అంతేకాని మీ పనులను పక్కన పెట్టుకొని మరి వాటికి పనులు చేసుకుంటూ వెళ్ళకండి. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ఇదివరకు కూడా ఉండి సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మీ బంధువులకి, స్నేహితులకి చేస్తారు కదూ. కాబట్టి తులారాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవటం మొదలుపెట్టండి. అలాగే ఈ తులారాశి వారు చేస్తున్న ఇంకో తప్పు ఏమిటంటే డౌట్లో ఉండిపోవటం. అవునండి, అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవటం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తుంటారు. అంటే పాజిటివ్గా ఉంటారు, మళ్ళీ నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయి అన్నమాట దాని మీద. ఇక అలా చేయటం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మటం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవటం కూడా మొదలు పెట్టండి. అది ఎట్లా ఉండాలంటే మిమ్మల్ని మీరు ఎక్కువగా నమ్ముకోవాలండి. అలాగే తులారాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. వీరిది ఎలా ఉంటుందంటేనండి, ఓపెన్ బుక్ లాగా ఉంటుందండి మనస్తత్వం. అందరికీ అన్నీ చెప్పేస్తూ ఉంటారు, వీరు లాగానే అందరూ ఉంటారనుకొని. అది కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తీసుకుంటారు. కొంతమంది దాన్ని అవకాశంగా తీసుకొని ఆడుకోవాలని చూస్తారు, కొంతమంది ఏమో చులకన చేసుకుంటూ వెళ్తారన్నమాట. అంతేగాని వీరు చాలా ఫెయిర్గా ఉన్నారు, అట్లనే మమ్మల్ని ఫెయిర్ అనుకొని చెప్పారని అనుకోరు. అదేదో వీరు చాతకాంతనం, అందువల్లే అట్లా మాట్లాడుతున్నారు, అందుకే వీరి మీద మనం పెత్తనం చేయొచ్చు అని కూడా చాలామంది భావిస్తుంటారు. కాబట్టి ఈ విషయంలో ఎవరిని ఎక్కడ పెట్టాలో కొంచెం అక్కడ పెట్టుడు నేర్చుకోండి, అప్పుడు రిజల్ట్ మంచిగా ఉంటుంది. అందరూ వీరిలాగానే ఉండరు కదండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం. దాంతో వాళ్ళు రకరకాలుగా వీరి మీద పెత్తనం అనేది మొదలు పెడతారనమాట. వీరు ప్రేమతో దగ్గరికి వెళ్తే వాళ్ళు చాతగానితనంగా అలసుగా తీసుకుంటారన్నమాట.
మీరు ఏదైనా పని చేసేటప్పుడు కూడా అందరికీ చెప్పి చేస్తారు. మీరు చేయబోయే విషయాన్ని ముందుగా వేరొకరికి చెప్పటం ద్వారా మీకు ఆ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. మీరేమో మంచిగా నమ్ముతారు, కానీ ఎదుటి వాళ్ళు ఇబ్బందులు కలుగజేస్తారనమాట. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పని జరగకుండా చేయటానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటారండి, కొంతమంది పైకి నవ్వుతూ ఉన్నా. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండటం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ తులారాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది, కానీ ఈ 2025 ఫిబ్రవరి నుండి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు కూడా మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ తులారాశి వారికి 2025 నుండి అన్ని శుభవార్తలే జరగబోతున్నాయండి. అంతటి శుభవార్తలు వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి అని మరియు విజయం సాధించాలి అని అనుకున్న స్థానాలకి వెళ్ళాలి అని అనుకున్నారో అలాంటి గమ్యాలన్నిటికీ చేరుకుంటారని పండితులు చెప్తున్నారు.
ఇలాంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభ వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు కాబట్టి ఇవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభం మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవటానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయటానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయటం జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏ మాత్రం పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళటం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పవచ్చని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళతారో అప్పుడే విజయాలు అనేవి తప్పకుండా మీ సొంతం అవుతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ 2025 నుంచి అయితే మీ నూతన ప్రారంభాలు మొదలవుతాయనే చెప్పవచ్చును. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవటం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవటం కానివ్వండి, నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఎక్కువగా జరగబోతున్నాయనే చెప్పవచ్చని పండితులు అంటున్నారు. కాబట్టి వీటి వల్ల అయితే మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి తులారాశి వారికి ఈ సమయంలో ఏ దిక్కు నుంచైనా శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా
మొదటిగా మీరు అయితే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి కీడు ఉన్నా కూడా అవన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిలో విజయాల్ని సాధించి తీరుతారని పండితులు చెప్తున్నారు.
అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్లే మోకాళ్లతో మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయటకు పెట్టేయాలని పండితులు చెప్తున్నారు. మిమ్మల్ని వాళ్ళు అంత క్షమాపణలు అడిగినా, అంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువ నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువ నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ 2025 ఫిబ్రవరిలో జరగబోయే అద్భుతాలు ఏంటి, గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుందో, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ 2025 సంవత్సరం నుండి మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుంచి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలని పండితులు చెప్తున్నారు. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునే వారు కూడా అవుతారట ఇలా ఉండటం వల్ల. అలాగే తులారాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అసలు అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది అని ఎవరెవరైతే హేళన చేశారో వారందరికీ కూడా సమాధానం చెప్తారట మీరు. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారు అని ఇప్పటివరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీ గ్రేట్ అని చెప్పేసి నీ గురించి చాలా తప్పుగా మాట్లాడాం, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్లకు చెప్తారు. అలాగే మీరు వారి నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైందనే చెప్పవచ్చని పండితులు చెప్తున్నారు. ఇక నుంచి తులారాశి వారి యొక్క జాతకం మారిపోబోతుంది. రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంతో కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉంది. ఇప్పుడైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే తులారాశి వారి సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుతుంటారు. కాకపోతే మీకు ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుంచి లేజినెస్ ఏ పని అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు యాక్టివ్గా ఉండి మీ పనులన్నీ చకచకా చేసుకోవాలి.
కాబట్టి మీరు చాలా యాక్టివ్గా ఉండండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటి అంతటా అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం కానీ మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు సహాయం చేస్తారు. కాబట్టి మీలో ఉండేటటువంటి లేజినెస్ని విడిచిపెట్టి చక్కగా మీ పనులను మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధిస్తారని పండితులు చెప్తున్నారు. అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళు, మీ లైఫ్లో ఇంతకుముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి, ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థికంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారంటే మాత్రం నీ నాశనానికి మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండటం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవటం వారికి అలవాటే. వెల్లుడే కాకుండా పక్కకు వెళ్ళి మీరు నాశనం అయ్యే వరకు ఊరుకోరన్నమాట మీరు డబ్బులతో ఉండుడు చూసి. అటువంటి వారిని అస్సలు రానీకండి. ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి అటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఉన్నారు, ఎవరు ఉన్నారో మీరే గమనించండి. ఇంకా రెండో వ్యక్తి ఎవరు కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగానే మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాలే గోతులు అనేది తీస్తారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు. కానీ వారిని మాత్రం మీ దగ్గరికి అస్సలు చేరనివ్వకండి. చేరనిచ్చారంటే మీ నాశనాన్ని మీరు కొని తెచ్చుకున్న వారే అవుతారు. కాబట్టి ఈ ఒక్క తులారాశి వారు ఈ విధంగా చెప్పినట్టు జాగ్రత్త అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరే చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుందని పండితులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెట్ అవుతారు. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మరింత పుణ్య ఫలితాన్ని మీరు అందుకుంటారు. పాశ్చాత్య జ్యోతిష్య శాస్త్రంలో తుల అని పిలువబడే తులారాశి సమతుల్యత, సామరస్యం మరియు దౌత్యాన్ని కలిగి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు విభిన్న లక్షణాలను ప్రదర్శిస్తారని పండితులు చెప్తున్నారు. శుక్రుడు తులారాశిని పరిపాలిస్తాడు. ప్రేమ, అందం, సామరస్యం మరియు కళాత్మక సున్నితత్వం వంటి లక్షణాలున్న వ్యక్తులను ప్రసాదిస్తాడు. శుక్రుడు తులారాశి వారికి సౌందర్య సంబంధాలు మరియు సామాజిక పరస్పర చర్యల పట్ల లోతైన ప్రశంసలను ప్రసాదిస్తాడని పండితులు చెప్తున్నారు.
ఈ తులారాశి రా, రే, రో, తా, తే అనే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు తులారాశి వ్యక్తులకు శుభప్రదంగా భావిస్తారు. చిత్తా నక్షత్రం, స్వాతి మరియు విశాఖలను కలిగి ఉంటాయి. ఈ నక్షత్రాలు తులారాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వాల్ని మరియు జీవన మార్గాల్ని ప్రభావితం చేస్తాయట. వ్యక్తిత్వం ఏమిటంటే తులారాశి వ్యక్తులు వారి ఆకర్షణ, దౌత్యం మరియు న్యాయానికి ప్రసిద్ధి చెందారు. వారు విభిన్న దృక్కోణాలను చూడగల సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు మరియు వారి సంబంధాల్లో శాంతి, సామరస్యాన్ని కోరుతారు. వారు స్నేహశీలి అయిన స్వభావం మరియు వ్యూహాత్మకమైన సంభాషణ నైపుణ్యాలు వారిని బాగా ముందు నిలబెడతాయి. విభేదాలు పరిష్కరించడంలో చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. వీరు జీవితంలో అన్ని అంశాల్లో సామరస్యాన్ని విలువైనదిగా భావిస్తారు. అంతేకాకుండా సమతుల్య మరియు సమానమైన వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తారు. ఈ తులారాశి వారి వ్యక్తులకు అనుకూలమైన రంగులు నీలం లేదా పేస్టల్ కలర్స్ అండి, షేడ్స్. నీలం శాంతి, ప్రశాంతత మరియు సామరస్యాన్ని సూచిస్తుంది. ఇది సమతుల్యతను మరియు ప్రశాంతత కోసం తులరాశి వారి తపనను ప్రతిబింబజేస్తుంది. వీరి బలహీనతలు కూడా ఉన్నాయండి. తులారాశి వ్యక్తులు తమ బలాలు ఉన్నప్పటికీ నిర్ణయశక్తి లేకపోవటం, ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడటం మరియు సంఘర్షణలను నివారించే ధోరణిని ప్రదర్శిస్తారని పండితులు చెప్తున్నారు. వారు దృఢ నిశ్చయాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉండవచ్చు మరియు వారి స్వంత విలువలు మరియు కోరికల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. తులారాశి వ్యక్తులు తమ దౌత్య నైపుణ్యాలు మరియు సంబంధాలను నిర్మించుకునే సామర్థ్యాన్ని ఉపయోగించుకునే వృత్తుల్లో రాణిస్తారు. తులారాశి వారికి అనువైన రత్నాల్లో నీలి నీలం, ఓపల్ మరియు నీలమణి ఉన్నాయి. ఈ రాళ్ళు ప్రతి ఒక్కటి గ్రహశక్తులను వినియోగించే సామర్థ్యానికి మరియు దాన్ని ధరించిన వారి శ్రేయస్సు, అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి బాగా ఉపయోగపడతాయని పండితులు చెప్తున్నారు. తులారాశి వారికి పంచమ స్థానంలో 3 గ్రహాలు కలగటం వల్ల ఆదాయం విశేషంగా వృద్ధి చెందుతుందంటండి. రావాల్సిన సొమ్మంతా చేతికి అందుతుందంట. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలు మెరుగైన స్థితికి చేరుకుంటాయి. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతాయి. ఉద్యోగంలో సమర్థతకు ఆశించిన గుర్తింపు లభించి హోదాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఆఫర్లు అందుతాయని పండితులు చెప్తున్నారు.
ఈ ఫిబ్రవరిలో మరియు ఈ 25లో తులారాశి వారి యొక్క ఫలితాలండి. ఇవన్నీ పాటించి, పైన చెప్పిన పద్ధతులన్నీ పాటించి మీరు ఆ ఇద్దరు వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ మీ జీవితం చాలా సంతోషంగా ఉండాలని పండితులు చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్కి వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. Thank you.